కొందరు కళ్ళ ముందున్న వస్తువులతో అద్భుతాలు చేస్తూ ఉంటారు. మరికొందరు ఎవరూ చేయని విధంగా వినూత్న ప్రయోగాలు చేస్తూ అందరినీ షాక్కి గురి చేస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి పేపర్ను హ్యాండ్ వాష్ క్రీమ్లా చేయడం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా పేపర్ను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి పేపర్ను వినూత్నంగా మార్చి అందరినీ అవాక్కయ్యేలా చేశాడు. ముందుగా అతను షాంపూ ప్యాకెట్ను తీసుకున్నాడు. దాన్ని కత్తిరించి షాంపూను మొత్తం పేపర్పై పూసేశాడు. ఆ తర్వాత దాన్ని పేపర్ మొత్తం అయ్యేలా రుద్దాడనమాట. ఆ తర్వాత పేపర్ను పొరలు పొరలుగా మడత పెట్టాడు. ఆపై కత్తెర తీసుకుని పేపర్ చుట్టుపక్కల అంచులు మొత్తం కూడా కత్తిరించాడు. ఫైనల్ గా ఆ పేపర్లను ఒక చిన్న అట్టకు పించేశాడు. ఇలా సిద్ధం చేసుకున్న పేపర్లను అవసరమైనప్పుడల్లా కూడా చింపేసి చేతులు శుభ్రం చేసుకునే క్రీమ్లా వాడుతున్నాడు. ఇలా పేపర్తో ఇతను చేసిన వింత ప్రయోగం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. హ్యాండ్ మేడ్ పేపర్ షో బాగుందిగా అంటూ కొందరు, చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.